హలో అండి. Sunday వస్తేనే లేజీ మార్నింగే. మీరేమంటారో నాకు తెలియదు కానీ నేనైతే 6 o'clockకి లేసాను. అప్పుడే చూడండి సూర్యకిరణాలన్నీ ఎలా పడుతున్నాయో. ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా ముగ్గంతా వేసేసిన తర్వాత లోపలంతా క్లీన్ చేసిన తర్వాతే బయట కూడా క్లీన్ చేస్తాను. ఈ విధంగా ముగ్గు అయితే వేసినాను. తర్వాత మా హస్బెండ్ ఇంకా పూజ కూడా చేసేసారనమాట. Sunday అయినా కూడా మేము మార్నింగ్ పూజ చేస్తామండి, ఈవినింగ్ చేయము. తర్వాత మార్నింగ్ చేసిన తర్వాత నాన్ వెజ్ తెస్తామన్నమాట. అలాగనమాట ఎవరీ Sunday అలాగనే చేస్తాము. ఇంకా మార్నింగ్ ఒకటే దీపారాధన చేసేసి సాయంత్రం అయితే ఇంకా చెయ్యమన్నమాట. ఈ మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా వేరే నెక్స్ట్ డే మండే అయితే పూజ చేసుకుంటాము. ఇక్కడ చూడండి గువ్వలు ఉన్నాయి కదా, అలా అరుస్తుంటే వాటి కోసం వాటర్ అయితే పెడుతుంటాను. ఇంట్లో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడికో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతుంది అనుకుంటున్నారు. ఈరోజైతే చాలా ఎక్సైట్మెంట్తో సినిమాకైతే పోతున్నానండి. ఇంకా ఆడవాళ్ళకి చిన్న చిన్న కోరికలు ఏముంటాయండి, ఎప్పుడన్నా ఒకసారి ఒక మూవీకి, లేదా నాకు ఇంకా ఎక్కువ టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అండి. ఇంకా తిరుమలనో లేదా శ్రీశైలమో ఇలాగా ఏదన్నా ఎప్పుడన్నా ఒకసారి ట్రిప్లు వేసామంటే చాలా హ్యాపీ అనమాట నాకు. ఈ విధంగా రెడీ అయిపోయి ఇంకా హ్యాండ్ బ్యాగ్ కూడా తీసేసుకొని బయలుదేరుతున్నాను. ఒకవేళ సినిమాకి వెళ్ళలేదనుకోండి, ఇంకా ఇంట్లో ఉండేటువంటి క్లీనింగ్ ఎక్కడైనా పెండింగ్ ఉండేదంతా కంప్లీట్ చేసేసుకొని నాన్ వెజ్ కూడా చేసేసిన తర్వాత తినేసి ఆఫ్టర్నూన్ అంతా నిద్రపోతానండి. ఈవినింగ్ లేస్తానమాట. ఇక్కడ నేను వర్క్ చేసేది కస్తూరిబా స్కూల్లో కాబట్టి మాకు Sunday duties, holiday duties ఉంటాయండి. సో నా హాలిడే డ్యూటీ రొటీన్లో వచ్చినప్పుడు స్కూల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక సినిమాకి టైం అవుతుందని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ కూడా ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఏమన్నా ఉంటాయి కదండి, అవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. వచ్చే లోపల 2 o'clock అలా అవుతుంది కదా, సో తినేసి హ్యాపీగా నిద్రపోచుకోవచ్చు. ఇంకా అక్కడ వాటర్ బాటిల్ ఏం కొంటాంలే అని చెప్పేసి ఇంట్లోనే వాటర్ కూడా ఫిల్ చేసేసుకొని బాటిల్లో వెళ్తున్నాను. ఎంత వర్కింగ్ ఎంప్లాయీ అయినా లేదా ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళైనా రిక్రియేషన్ కోసం వారంలో ఏదో ఒక యాక్టివిటీ మనమే క్రియేట్ చేసుకోవాలండి. మనకి నచ్చిన యాక్టివిటీ, సినిమాకి వెళ్ళడమో లేదా పార్కుకు వెళ్ళడమో లేదా ప్రశాంతంగా ఏదో ఒక యాక్టివిటీని అయితే మనం ఎంచుకొని వారంలో ఇలా చేసుకుంటుంటే మళ్ళీ మైండ్ బాడీ రెండు కూడా రీఫ్రెష్ అవుతాయన్నమాట. మాకైతే ఇంకెట్లయినా వర్క్ అయితే ఉంటుంది కదండి స్కూల్లో, ఎప్పుడో ఒకసారి అయితే నేను అలాగ ట్రిప్కి అయితే వెళ్తుంటాను. ఇంకా రెగ్యులర్గా వెళ్ళటానికి కూడా మాకు స్కూల్లో హాలిడేస్ అయితే ఉండవు కదండి, కాబట్టి ఎప్పుడో ఒకసారి అలా వెళ్తుంటాము. ఇదండి. ఇంకా మా అబ్బాయి మా హస్బెండ్ ఇద్దరు నాకంటే ముందెళ్ళి టికెట్లు అయితే తీసుకుంటాము. మా ఇంటి దగ్గర నుంచి థియేటర్ జస్ట్ 10 నిమిషాలే. వాళ్ళిద్దరూ ఒక బైక్లో వెళ్ళారు. చూడండి వాని గాడ్జెట్స్ అన్నీ ఎలా వేసాడో, వన్ ల్యాప్టాప్స్, తర్వాత వచ్చేసి ఈ విధంగా ట్యాబ్స్, తర్వాత ఇయర్ ఫోన్స్ ఎక్కడొకటి పడేసి చూడండి హ్యాపీగా వాళ్ళ నాన్న వెంట అయితే వెళ్ళాడనమాట. ఇంకా అవన్నీ కూడా ఒక చోట అయితే పెడుతున్నాను నేను. ఇంకా ల్యాప్టాప్తో గేమ్ ఏదో ఆడుకుంటూ ఉండే, టైపింగ్ ఏదో నేర్చుకుంటుండే, దాన్ని మాత్రం నీట్గా ఎత్తి పెట్టుకుంటాడు, ఎందుకంటే అది కొత్తది కదా. ఇదండి, అది రీసెంట్గానే తీసుకున్నాను కాబట్టి అది మాత్రం జాగ్రత్తగా లోపల పెట్టేసుకున్నాడు. వీటన్నిటిని ఎక్కడొకటి అలాగే విసిరేసింటాడనమాట.
పిల్లలకి కూడా అంతే కదండి, వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా మనకైతే చిన్నపిల్లలే. నాకైతే నా కొడుకు ఇంకా చిన్నపిల్లలాగే అనిపిస్తూ ఉంటుంది. అన్నీ ఎక్కడ వేసినా కూడా వాని వస్తువులన్నీ ఈ విధంగా నీట్గా ఒక చోట పెట్టేస్తుంటాను. చూడండి వాళ్ళ నాన్నని ఎంత బాగా హ్యాపీగా వెనకాల ఎక్కించుకొని పోతున్నాడు. వాడికి వాళ్ళ నాన్న అంటే చాలా చాలా ఇష్టము. చూడండి, నువ్వు తర్వాత రా, నేను కాల్ చేస్తాను, టికెట్లు తీసుకొని పెట్టుకొని ఉంటాము, నువ్వు తర్వాత రామా అని చెప్పాడు. నా బైక్లో నేను వెళ్ళొచ్చులే అని చెప్పేసి మా ఇంటి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ అండి, అంతకుమించి టైం అయితే పట్టదనమాట. ఇంకా వాళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళిపోయినిచ్చి నేనైతే వెళ్ళాను. మాకు ఈ తాడిపత్రిలో సినిమా హాల్ ఎట్లుంటుందంటే ఇది ఎట్లుంటుంది, ఇదండి లోపలికి వెళ్ళేటువంటి స్టార్టింగ్లో ఇది ఇలా ఉందన్నమాట. లోపలైతే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. సీటింగ్ అరేంజ్మెంట్ కావచ్చు, నీట్గా ఉందన్నమాట. ఎక్కడ చూసినా ఫోకస్ లైట్ చూడండి ఎంత బాగా వేశారో. ఇంకా కల్కి సినిమా అండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా మా హస్బెండ్, నేను, మా అబ్బాయి ముగ్గురం కూడా వెళ్ళామన్నమాట. ఇదండి సినిమా ఇంకా స్టార్ట్ కాలేదు. కల్కి సినిమా చాలా బాగుందని చెప్పి అందరూ చెప్తుంటే ఇంకా మేము కూడా వెళ్దామని చెప్పేసి ముందే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఎవ్రీడే స్కూల్ ఉంటుంది కదా, ఈవినింగ్ 5 o'clock అలా వెళ్దాం అనుకుంటే చాలా టైర్డ్ అవుతుందని చెప్పేసి ఈ విధంగా Sunday అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే అయింది సినిమా. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి సింపుల్గా ఈ విధంగా చేసేసుకొని హ్యాపీగా మార్నింగ్ తినేసి వెళ్ళామండి. చికెన్ కూర తర్వాత బగారా రైస్ అయితే చేసి ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. చికెన్ చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చికెన్ ఈ విధంగా ఒక 2 విజిల్ అలా ఇచ్చామంటే దీంట్లోకి రాళ్ళ ఉప్పు, పసుపు, కొద్దిగా వాటర్ వేసేసి ఉడికిచ్చేస్తానమాట. ఇంకా నైటే స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను కాబట్టి అర్లీ మార్నింగ్ కూడా చాలా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకొని ఇంకా వేడి వేడిగా తినేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి సినిమాకైతే వెళ్ళాము. ఇదండి చికెన్ కూడా ఉడికిపోయిందనమాట. ఈ స్ట్రైనర్లోకి వేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. నేను ఎక్కడికన్నా బయటకు వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, చాలా ఫాస్ట్గా సింపుల్గా ఉండేటువంటి రెసిపీస్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను. ఇదండి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ కొద్దిగా వేసేసుకొని ఆనియను, చిల్లీ, పచ్చిమిర్చి చూడండి నిలువుగా కట్ చేసుకునేది కూడా వేసేసుకొని కొద్దిసేపు వేయించిన తర్వాత చికెన్ అయితే వేస్తాను. బయట కూడా తినచ్చండి. ఇంకా మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి కలిపి బగారా రైస్ అయితే చేసేసాను. ఎందుకంటే వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా, ఇంకా బయట ఎందుకు తినడం అని చెప్పేసి ఈ విధంగా సింపుల్గా చేసుకునేటువంటి రెసిపీస్ చేసేసుకొని ఎంతసేపు అవుతాయి చెప్పండి, చాలా ఫాస్ట్గా అయితే తయారు చేసుకోవచ్చు కదా. ఇందులోకి చికెన్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఆ తర్వాత ఉప్పు కూడా వేసాను చూడండి. ఇంతకు ముందే వేసాను కాబట్టి చూసుకొని వేస్తున్నా. ఇంకా కారం మన ఇంట్లో ఎంత తింటామో అంత కారం అనమాట. ఒక 2 స్పూన్ల కారం వేసేసి టమోటా అయితే వేసి చికెన్ వండుతాను. మా ఇంట్లో ఇలాగనే తింటారండి, అందుకనే ఇలాగా టమోటాలు అయితే వేస్తాను. చాలామంది టమోటాలు అయితే యూజ్ చేయరు నాన్ వెజ్లో, మంచి ఫ్లేవర్ ఇస్తుందని చెప్పేసి ఈ విధంగా టమోటాలు అయితే వేస్తాను నేను. వేసిన తర్వాత ఇదండి ఈ విధంగా కలిపేసుకుంటున్నాను.
మూత పెట్టేసి జస్ట్ చూడండి, బాగా మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు కూడా. ఇదండి ఇందులోకి మసాలా బగారా రైస్లోకి తర్వాత చికెన్లోకి రెండింటికి కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ధనియా పొడి, చెక్క లవంగాలు, తర్వాత కొబ్బరి కొద్దిగా, ఇదండి తెల్లగడ్డ, తర్వాత అల్లం. ఇంతే అండి, సింపుల్ మసాలానే లేండి, ఎక్కువ ఘాటుగా లేకుండా చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తుంటాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి. చికెన్ వండుకునే రాని వాళ్ళు ఉంటారు కదా, స్టార్టింగ్ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. ఇదండి చెక్క లవంగా ఇంత, ఇంకా తర్వాత కొత్తిమీర అంతా వేసేసి నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ధనియా పొడి కూడా వేసాను. ఇలాగ రెండింటికి ఒకేసారి మసాలా తయారు చేసుకున్నామంటే సపరేట్ సపరేట్గా మళ్ళీ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదండి. రెసిపీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఇలాగైతే సెలెక్ట్ చేసుకుని ఇలాగనే చేస్తుంటాను వంట. ఇదండి నున్నగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా దీన్నంతా ఓ బౌల్లోకి పక్కకు తీసేసుకొని కొద్దిగా చికెన్లోకి కొద్దిగా బగారా రైస్లోకి యూజ్ చేస్తున్నాను. ఇదండి చికెన్లోకి అయితే ఇంత వేసేస్తున్నా. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి కావాలంటే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో ఏ కొద్దిగా సరిగ్గా చేయకపోయినా అప్పుడే పేర్లు పెట్టేస్తారనమాట, బాగలేదని చెప్పేసి. బాగా టేస్ట్గానే వండుతుంటాను నేను. ఇదండి కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు వెయిట్ చేసుకున్న తర్వాత ఇంకా దొండి మసాలా వాటర్ కొద్దిగాను, ఆ తర్వాత వచ్చేసి చికెన్ ఉడికించినటువంటి స్టాక్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇదండి ఇలాగ వేసేసిన తర్వాత ఇంకా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే ఇంకా రెడీ అయిపోతుందండి. ఎంత ఈజీ కదా, ఎంత క్విక్గా చేశానంటే అంత క్విక్గా చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా సండేలు అంటేనే ఇంకా లేజీ డేస్ అన్నీ కదండి. హాలిడేస్ వచ్చిందంటే నాకు అలాగనే అనిపిస్తుంది, లేజీ లేజీగా పని చేసుకుంటూ ఉంటాను. ఇదండి బగారా రైస్ కోసం కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసాను అంతే. ఇంకా బిర్యానీ ఆకు, తర్వాత స్టార్ పువ్వు వేసేసి ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేస్తున్నా. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి రెండింటిని వేసేస్తున్నాను. బగారా రైస్లోకి కొద్దిగా ఆనియన్ ఎక్కువగా వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకనే కొద్దిగా ఎక్కువగా కట్ చేస్తున్నాను. నిలువుగా కట్ చేసుకొని ఇద్దండి ఈ విధంగా అయితే వేసేసాను. కరివేపాకు కొద్దిగా వేసాను కదా, ఇందులోకి ఇంకా పచ్చిమిర్చి కూడా ఇంకా ఒకేసారి అయితే ఎలాగ వేస్తానంటే వాటిని కట్ చేయకుండా జస్ట్ తుంచేసి వేస్తాను అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. 2.5 గ్లాస్ బియ్యంతో బగారా రైస్ అయితే చేస్తున్నాను.
బగారా రైస్ ఎప్పుడు చేయాలన్నా కూడా బియ్యం ఫస్టే నానబెట్టేసుకోవాలండి. ఇదండి మసాలా అయితే ఇదండి రెండింటికి కలిపి చికెన్కి తర్వాత బగారా రైస్కి కలిపి గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇంకా ఆ మసాలానే వేసాను. ఇంకా టమోటా ముక్కలు అయితే చూడండి ఇన్ని అయితే వేస్తున్నాను. చాలా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి బగారా రైస్కి టమోటాస్. ఇవి కొద్దిగా మగ్గుతూనే ఇదండి ఫ్రెష్గా అంతా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి పుదీనాను అయితే వేసాను. పుదీనాను కూడా ఇలాగ వేసిన తర్వాత ఇలా కలిపేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే హాఫ్ అన్ అవర్ ముందరే నానబెట్టుకున్నటువంటి బియ్యం అయితే అందులోకి వేసేస్తున్నాను. ఇదండి రైస్ అయితే బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే. ఒక హాఫ్ అన్ అవర్ ముందర లేదంటే 1 అవర్ ముందర అలా నానబెట్టుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇంకా 2.5 గ్లాస్కి అంటే ఏమంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున వేయాలండి. ఆ తర్వాత వచ్చేసి లెమన్ కూడా స్క్వీజ్ చేస్తున్నాను. ఉప్పు కూడా వేసాను, రాళ్ళ ఉప్పు. అది క్లిప్పింగ్ అయితే ఇక్కడ కట్ చేసి ఎడిటింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాం కదా, దాంట్లో అయితే మిస్ అయిపోయింది. ఇదండి ఇంకా ఇలాగ ఉడుకుతోంది చూడండి. ఒక్కసారి కలుపుకోవాలంతే ఇంకా పర్ఫెక్ట్గా ఉండేటువంటి బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందో. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. Thank you అండి. Thanks for watching.